పాకాల మండల తహసీల్దారుగా బాధ్యతలను చేపట్టిన సత్యానంద బాబును ఘనంగా సన్మానించారు టీడీపీ నేతలు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం పాకాల మండల తహసీల్దారుగా బాధ్యతలు చేపట్టిన జె నిత్యానంద బాబును మంగళవారం మాజీ ఎంపీటీసీ ఇరుగు గురుమూర్తి, మాజీ వైస్ ఎంపీపీ తలారి బాలశంకర్లు మర్యాద పూర్వకంగా కలిసి పుష్పగుచ్చం ఇచ్చి శాలువా కప్పి సన్మానించారు. మండలంలో రెవెన్యూ సమస్యలపై స్పందించి త్వరితగతిన పరిష్కారానికి మీ వంతు కృషి చేయాలన్నారు. పాకాల తహసీల్దార్ జె సత్యానందబాబు మాట్లాడుతూ గతంలో కుప్పంలో విధులు నిర్వహిస్తూ పదోన్నతిపై పాకాలకు బదిలీ అయ్యానని, తహసీల్దారుగా బాధ్యతలు చేపట్టడం జరిగిందని పేర్కొన్నారు. నా దృష్టికి వచ్చిన సమస్యలను త్వరితగతిన పరిష్కరిస్తానన్నారు.
ఆయన బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉన్నాడు. చంద్రగిరిలో బస్ స్టాండ్ దగ్గర చంద్రమౌళి,
గౌరీ, నాగుల్ నాయుడు, మేమంతా
సిద్ధయ్య నాయుడు ఉన్నాడు, నాగయ్య గారు, ఆయన కూడా మాకు సీనియర్. మేము ఫ్రెండ్స్. కొంగనాంపల్లి జిఎస్ మూర్తి నా క్లాస్.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.